నెల్లూరు నగరంలోని శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానము నందు శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు మోహిని అలంకరణలో పేట ఉత్సవం అంగరంగ వైభవంగా ఉభయకర్తలు మక్కెన రమేష్ నాయుడు భవానీ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో చైర్మన్ వ్యవస్థాపక ధర్మకర్త చంద్రమౌళి రెడ్డి, సహాయక కమిషనర్ కార్యనిర్వాహకన అధికారి శ్రీనివాసరావు, వ్యవస్థాపక ధర్మకర్త మండలి, దేవస్థానం అర్చకులు శ్రీనివాస్ అయ్యంగార్, సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
జై శ్రీమన్నారాయణ. ఇవాళ చైత్ర శుద్ధ పౌర్ణమి చాలా విశేషంతుని పైన ఉన్నటువంటి స్వామివారిని ఎవరైతే సేవించుకుంటారో వాళ్ళందరికీ కూడా సర్పదోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్తారు. కనుక ఎటువంటి జాతక దోషాలు ఉన్న వాళ్ళైనా కూడా పౌర్ణమి రోజు గరుత్మంతుడిపై ఉన్నటువంటి స్వామిని సేవించుకున్నట్లయితే విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది, పాపాలు నశిస్తాయి అని మన శాస్త్రం చెప్తోంది. ఈరోజు ఉదయం మోహిని అలంకారమైంది, సాయంత్రం గరుడ సేవ, రేపు కళ్యాణోత్సవం ఉంటుంది. రేపు సాయంత్రం ఏడు గంటలకి స్వామివారికి అమ్మవార్లకు తిథి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఏడు గంటలకు భక్తులంతా వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
సాయంత్రము గరుడ సేవ ఈ టైమింగ్ ఏంది మరి స్వామి? సాయంత్రము గరుడ సేవ నిర్వహిస్తున్నారు కదా, టైం టైమింగ్ ఎప్పుడు ఉంటుంది?
సాయంత్రం ఏడు గంటలకి,
ఏడు నుంచి ఎంతవరకు నిర్వహిస్తారు?
ఏడు నుంచి ఏడున్నర దాకా ఇక్కడ ఉంటారు సన్నిధిలో. ఆ తర్వాత పేట నగరోత్సవానికి వెళ్తుంది.
నగరోత్సవం నిర్వహిస్తారు.
అలా తెల్లవారుజామున ఒంటి మూడు గంటల దాకా సాగుతుంది ఇది.
మీ పేరు స్వామి?
నా పేరు శ్రీనివాస అయ్యంగారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.